Audio Jungle.
కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించెదను. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయమును దిక్కుచూచి నమస్కరించెదను. యెహోవా నా కొరకు పొంచియున్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము. నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము. వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరచిన సమాధి. వారు నాలుకతో ఇచ్చకములాడుదురు. దేవా, వారు నీ మీద తిరుగుబడుచున్నారు. వారిని అపరాధులుగా తీర్చుము. వారు తమ ఆలోచనలలో చిక్కుబడి కూలుదురుగాక. వారు చేసిన అనేక దోషమును బట్టి వారిని వెలివేయుము. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.
చదవబడినటువంటి వాక్య భాగంలో దావీదు ఐదవ అధ్యాయం పైన కొన్ని మాటలు చూడండి. ప్రధాన గాయకునికి పిల్లన గ్రోవితో పాడదగిన దావి కీర్తన. దావీదు ఓ పాట పాడుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ఒకసారి చూద్దాం. యెహోవా నా మాటలు చెవిని పెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. తర్వాత ఇంకా ఏమంటున్నాడు రెండవ వచనం, నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధికి సిద్ధము చేసి కాచియుందును.
చాలు. దావీదు చేస్తున్న ఒక అద్భుతమైన ప్రార్థన ఈ ప్రార్థన. దావీదు ఎప్పుడు ప్రార్థన చేస్తున్నాడు అంటే అక్కడే మూడో వచనం అంట చూడండి, ఉదయమున నా కంఠస్వరమును నీకు వినబడును. దావీదు కంఠస్వరములో నుండి వచ్చే ప్రార్థన దేవుడు ఎప్పుడు వింటున్నాడంట? ఉదయాన్నే. అందుకే నేనేం చెప్తున్నాను మీకు, ఉదయాన్నే లేచి ప్రార్థన చేసుకోండి అని చెప్తున్నా. తర్వాత ఇంకా ఏమన్నాడంటే, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధికి, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధికి ఆ సన్నిధిని సిద్ధము చేసి కాచిందును. ప్రార్థన అంతా సిద్ధపరచుకొని ఉదయాన్నే దేవుని దగ్గర ప్రార్థన. ఏమని మొరపెడుతున్నాడు ఒకసారి చూడండి. నా మాటలు ఫస్ట్లో నా మాటలు చెవిని పెట్టయ్యా, రెండోది నా ధ్యానము మీద లక్ష్యం ఉంచయ్యా, తర్వాత నా ఆర్తధ్వని ఆలకించయ్యా, నిన్నే ఇలా ప్రార్థిస్తా ఉన్నాడు. ఎందుకు ఎంతగా ఉదయాన్నే లేచి నిద్ర మానుకొని పనికి వచ్చిన అలసిపోయిన స్వలసిపోయిన దావీదు గొర్రెలు కాసేవాడు. కొండల్లో, లోయల్లో, పర్వతాల్లో, ఎత్తైన వాటి చోట, లోతైన చోట గొర్రెలు కాసుకుంటా ఉండేవాడు దావీదు. దావీదు కాపరికి సాదృశ్యంగా ఉన్నాడు. గొర్రెలు విశ్వాసులకు సాదృశ్యంగా కనబడుతున్నాయి. ఏటన్నా తిరిగిరా, ఏటన్నా పో, పొద్దున్నేం చేయాలి? కాపరి లేవాలి. అందుకే దావీదు కూడా అదే చూస్తాం, ఉదయాన్నే లేచి ఉదయమున ఉదయమున ఎంతగా దావీదు దేవునికి ఎందుకు మొరపెడుతున్నాడు, ఎంతగా దావీదు దేవునికి ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు, నా మీద లక్ష్యం ఉంచంటున్నాడు, నా ప్రార్థన ఆలకించంటున్నాడు, నా ఆర్తధ్వని వినంటున్నాడు. ఎందుకు అంటే ఉదయాన్నే లేచి ఎంతగా ప్రార్థన చేస్తున్నాడు అంటే ఒక్కసారి నాలుగో వచనం, నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కా కాదు. దుష్టత్వమును చూచి ఆయన ఆనందపడే దేవుడైతే కాదు. ఇంకా ఏమన్నాడు? చెడుతనమునకు నీ యొద్ద, చెడుతనం అంటే కింద పుట్నోట్లో దుష్టునకు, సాతానికి, అపవాదికి నీ యొద్ద చోటు లేదు, చోటు లేదు. ఆయన ఒకే ఒక్క మాట మీకు చెప్పాలనుకుంటున్నా ఈ కీర్తనలో ఏంటంటే, ఆయన దుష్టత్వమును చూచి, చెడుతనాన్ని చూసి, పాపాన్ని చూసి ఆనందించే దేవుడైతే కాదు. చెడుతనానికి, దుష్టత్వానికి, అపవాదికి ఆయన యొద్ద చోటు లేదు. కనుక మనం ఉదయాన్నే ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. అదే కీర్తనలో దావీదు పదకొండవ వచనం ఒకసారి చూద్దాం. ఒకసారి పదకొండు మనం చూస్తే, నిన్ను ఆశ్రయించు వారందరూ, మనం ఎవరి దగ్గరకు వచ్చాం ఇప్పుడు? ఆయన్ని ఆశ్రయించడానికి వచ్చాం, ఆయన దగ్గరికి వచ్చాం. ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ ఎలాంటి వాళ్ళంట? సంతోషంగా ఉంటారు. మరి ఆయన దగ్గరికి రాని వాళ్ళందరికీ ఆయన ఆశ్రయించిన వాళ్ళందరికీ దుఃఖం, బాధ, కష్టం ఏదో ఒకటి. అందుకే చెప్పాడు, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషంగా ఉంటారు, నీవే వారిని ఏం చేస్తావు? ఆయన సంతోషపెట్టే దేవుడు. ఆమె. రెండవది కాపాడేవాడు. మూడవది గనుక వారు నిత్యము ఆనందముతోని చేయుదురు అని. ఇంకా పన్నెండవ వచనం చూద్దాం. యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. ఒకటి ఆనందింపజేసే దేవుడు, రెండు కాపాడే దేవుడు, మూడు ఆయన ఆశీర్వదించే దేవుడు. ఆమేన్. తర్వాత ఇంకా ఏమన్నాడు? రెండు, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు, కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి. ఆయన కప్పే దేవుడు అంట. దేంతో అంటే అక్కడే చెప్పాడు, నీవు కేడెముతో కప్పే దేవుడవు. ఎప్పుడు తెలుసా ఈ పనులన్నీ ప్రభు మన జీవితంలో చేస్తాడు? ఉదయాన్నే లేచి దావీదులాగా మనం కూడా ప్రార్థన చేయాలి. దావీదు బ్రతుకులో వీటన్నిటిని జరిగిస్తాడు. ఇంకా దావీదు చేసే ప్రార్థన ఎలా ఉంటుందో తెలుసా? ఒకసారి చూడండి, ఎనిమిదో వచనం, ఆ తొమ్మిదో వచనం చదువుదాం. వారి నోట యథార్థత లేదయ్యా, వారు నా అంతరంగమును నాశనకరమైన గుంట, వారి కంఠము తెరిచి తెరచిన సమాధి, వారు నాలుకతో ఇచ్చకములాడుదురు. దేవా, వారు నా మీద తిరగబడి ఉన్నారు, వారిని అపరాధులుగా తీర్చుము, వారు తమ ఆలోచనలో చెక్కబడి కులుదురుగాక, వారు చేసిన అనేక దోషములను బట్టి వారి వే వారిని వెలివేయుము. శత్రువులు చాలామంది ఉన్నారు. అంటే దుష్టుడు గురించే దావీదు దేవునికి ప్రార్థన చేస్తాడు. కనుక మనం కూడా ఈ పూట మనం ఏం నేర్చుకోవాలంటే, ఆయన ఆశ్రయించిన మనం సంతోషంగా ఉంటాం, కాపాడబడతాం, ఆశీర్వదింపబడతాం. ఆయన దయతో కృపతో మనందరినీ కప్పుతాడు. కనుక ఈ పూట ఆయన ఆశ్రయించుదాం. మన బ్రతుకులు ఆయన సంతోషాన్ని ఇస్తాడు, కాపాడుతాడు, ఆశీర్వదిస్తాడు. ఆయన దయతో కృపతో మనందరినీ పూట కప్పునుగాక. ప్రతిరోజు ఉదయాన్నే ఏం చేయాలి? ప్రతి ఉదయమున కదా, ప్రతి ఉదయాన్నే ఏం చేయాలి? ఏం చేయాలి? ప్రార్థన. పొద్దున్నే మనోళ్ళు చాలామంది కాఫీ తాగుతారు, టీ తాగుతారు, మంచిదే. దానికి ముందు ఏం చేయాలి? ఉదయాన్నే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. వాక్యులు అదే రాయబడి. కనుక దావీదు ఉదయాన్నే ప్రార్థన చేశాడు. ఎందుకు అంటే ఇదిగో పదకొండవ వచనం పన్నెండవ వచనం, ఆయన ఆశ్రయించిన వారిని, అంటే ప్రార్థించుట అంటే ఆయన ఆశ్రయించడం, ఆయన ఆనందింపజేస్తాడు, ఆయన కాపాడుతాడు. అలాగే చెప్పాడు, ఆయన ఆశీర్వదిస్తాడు, దయతో కప్పుతాడు. అలాంటి దేవుణ్ణి మనం ఈరోజు ఏం చేయాలి తెలుసా? స్తుతించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి. మనం కూడా ప్రభుని స్తుతిస్తూ ఉండగా, ఆరాధిస్తూ ఉండగా ఆయన మన బ్రతుకుల్లో సంతోషాన్ని, కాపుదలను, అదేవిధంగా ఆశీర్వాదాన్ని, ఆయన కృపా కాపుదలను దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆరాధించుకుందాం, అందరి కళ్ళు మూద్దాం, ప్రభుని సన్నుతించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవానికి వందనాలు. అందరి కళ్ళు మూసి ప్రభుని మనస్ఫూర్తిగా సన్నుతించుకుందాం, ప్రభుని మనస్ఫూర్తిగా ఆరాధించుకుందాం. ఆయన ఆరాధనకు యోగ్యుడు.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవా దేవా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, జీవాధిపతివైన వాడా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అందరం ప్రభుని ఆరాధన చేద్దామండి.
అందరం ప్రభుని ఆరాధన చేద్దామండి.
ఎవరు మౌనంగా ఉండొద్దు. అందరు కళ్ళు మూసి రెండు చేతులు ఆకాశం వైపెత్తి ఆ దేవుని మనం ఆరాధించడం దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యం.
ఎవరు మౌనంగా ఉండొద్దు. అందరు కళ్ళు మూసి రెండు చేతులు ఆకాశం వైపు. ఆ దేవుని మనం ఆరాధించడం దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యం.
ఆయనను స్తుతించడం దేవుడు మనకు చూపిన ఆయన కృప.
ఆయనను స్తుతించడం దేవుడు మనకు చూపిన ఆయన కృప.
హల్లెలూయా, హల్లెలూయా. మహోన్నతుడా, మంచి దేవుడా, మా బ్రతుకులకు చాలినవాడా, మా స్థితిగతులు మార్చగలిగినవాడు, మా పరిస్థితులు మార్చగలిగిన వాడా.
మహోన్నతుడా, మంచి దేవుడు, మా బ్రతుకులకు చాలినవాడు, మా స్థితిగతులు మార్చగలిగిన, మా పరిస్థితులు మార్చగలిగిన వాడా.
ఈ ఉదయకాల ఆరాధనలోని పాదాలు పట్టుకుంటున్నాం.
ఈ ఉదయకాల ఆరాధనలో నీ పాదాలు దావీదు ఉదయాన్నే వేకువనే లేచి,
దావీదు ఉదయాన్నే వేకువనే లేచి, యెహోవా నా మాటలు చెవిని పెట్టయ్యా, లక్ష్యముంచయ్యా, నా ఆర్తధ్వని ఆలకించయ్యా, నిన్నే ప్రార్థిస్తున్నాను ప్రార్థిస్తున్నాను.
యెహోవా నా మాటలు చెవిని పెట్టయ్యా, లక్ష్యముంచయ్యా, నా ఆర్తధ్వని ఆలకించయ్యా, నిన్నే
ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడనిమ్మయ్యా, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధికి సిద్ధము చేసి కాచుకొని ఉన్నాను.
ఉదయమున నా కంఠస్వరం నీకు వినబడనిమ్మయ్యా, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధికి సిద్ధము చేసి కాచుకొని ఉన్నాను.
ఎందుకంటే దుష్టత్వం చూసి ఆనందించే దేవుడు కాదు, దుష్టత్వంలో ఉంటే కాపాడేవాడవు, దుష్టత్వంలో ఉన్న వారిని సంతోషింపజేసే దేవుడవు.
ఎందుకంటే దుష్టత్వం చూసి ఆనందించే దేవుడు, దుష్టత్వంలో ఉంటే కాపాడేవాడు, దుష్టత్వంలో ఉన్న వారిని సంతోషింపజేసే దేవుడవు విడిపించి ఆయన సంతోషింపజేసే దేవుడు.
విడిపించి ఆయన సంతోషింపజేసే దేవుడు. ఆయన ఆశ్రయించు వారికి సంతోషిస్తారు.
ఆయన ఆశ్రయించు వారికి సంతోషిస్తారు.
ఆయన కాపాడుతాడు, ఆయన ఆశీర్వదిస్తాడు, దయతో కప్పుతాడు.
ఆయన కాపాడుతాడు, ఆయన ఆశీర్వదిస్తాడు, దయతో కప్పుతాడు.
అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం.
అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా. అందరం ప్రభువుని మనస్ఫూర్తిగా ఆరాధించుకుందాం.
అందరం ప్రభువుని మనస్ఫూర్తిగా ఆరాధించు.
నా దేవా నీకు వందనాలు.
నా దేవా, నేను ఎలా ఉండగలిగానంటే కేవలం నా పాపాలు క్షమించు, నా దోషాలు క్షమించు, నా అపరాధములను క్షమించు.
నేను ఎలా ఉండగలిగానంటే కేవలం నీ కృప. నా పాపాలు క్షమించు, నా దోషాలు క్షమించు, నా అపరాధములను క్షమించు. అందరం మన పాపాలు, బలహీనతలు, దోషాలు ప్రభు పాదాల దగ్గర ఒప్పుకుందాం.
అందరం మన పాపాలు, బలహీనతలు, దోషాలు ప్రభు పాదాల దగ్గర ఒప్పుకుందాం.
ఆయనను క్షమాపణ కోరదాం.
ఆయనను క్షమాపణ కోరదాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్యా నీకు వందనాలు, వందనాలు, వందనాలు.
యేసయ్యా,
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము.
స్తుతిగాన వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము.
సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును.
సంపన్నుడా,
అందరం కలిసి మనసారా పాడుకుంటూ ఆయన నామాన్ని ఘనపరుచుకుందాం.
అందరం కలిసి మనసారా పాడుకుంటూ ఆయన నామాన్ని ఘనపరచు.
ఎందుకంటే ఆయన మన జీవితాలలో మనలను సంతోషింపజేసే దేవుడు, కాపాడేవాడు, ఆశీర్వదించువాడు, దయతో కప్పే దేవుడు ఆయన.
ఎందుకంటే ఆయన మన జీవితాలలో మనలను సంతోషింపజేసే దేవుడు, కాపాడేవాడు, ఆశీర్వదించువాడు, దయతో కప్పే దేవుడు ఆయన.
సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము, జీవింతు.
సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము జీవి.
గట్టిగా పాడుతూ చప్పట్లు కొడదాం.
గట్టిగా పాడు, చప్పట్లు కొడదాం.
అందరికి తెలిసిన పాట.
అందరికి తెలిసిన పాట.
ఆస్వాదింతును నీ మాటల మకరందము, సుగుణాల సంపన్నుడా, యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే.
ఆస్వాదింతును నీ మాటల మకరందము, సుగుణాల సంపన్నుడా, యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే.
యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు
యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు
నాట్యమాడెను నా అంతరంగము,
నాట్యమాడెను నాంతరంగము,
ఇది రక్షణానంద భాగ్యమే.
భాగ్యమే.
నాట్యమాడెను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే.
నాట్యమాడెను నాంతరంగము, రక్షణానంద భాగ్యమే.
సుగుణాల సంపన్నుడా.
సుగుణాల సంపన్నుడా.
గట్టిగా పాటు చప్పట్లు కొడదాం. ఆమేన్. జీవింతును నిత్యము, ఆస్వాదింతును నీ మాటల మకరందము, జీవింతును. గట్టిగా పెద్దగా పాడుదాం. ఆస్వాదింతును నీ మాటల సుగుణాల సాల యేసయ్య నిన్ను వెన్నంటగాని ఆజ్ఞల మార్గము కనిపించెనే. యేసయ్య నిన్ను వెన్నంటగాని ఆజ్ఞల మార్గము కనిపించెనే. నీవు నన్ను నడిపించగలవు, నేను నడువవలసిన త్రోవలో.
నీవు నన్ను నడిపించగలవు. నేను వలసిన త్రోవలో సుగుణాల స్తుతిగానాల వారసుడా, జీవ్యంతును నిత్యము ఆస్వాదింతును నీ మాటల, జీవింతును నిత్యము. ఆమేన్. ఆస్వాదింతును నీ యేసయ్య నీ కృప తలంచగాని నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే. యేసయ్య నీ కృప తలంచగాని నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి కావే. నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్న తగినవి. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల రసుడా, జీవింతును నిత్యము. ఆమేన్. ఆస్వాదింతును నీ మాటల మకరందము, జీవింతును నిత్యము. ఆస్వాదింతును నీ మాటల మకరందము, సుగుణాల ఆ స్తుతిగానాల ఆ జీవింతును నీ. గట్టిగా పాడాలి, చప్పట్లు కొట్టాలి అందరూ,
గట్టిగా పాడాలి. చప్పట్లు కొట్టాలి అందరూ.
మాటల జీవింతును నిత్యము,
మాటల నిత్యము
ఆస్వాదింతును నీ మాటల మకరందము, సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల ఆ జీవింతును నిత్యము.
మకరందము గానాల నిత్యము యేసయ్యా
యేసయ్యా ఆస్వాదింతును నీ మాటల, జీవింతును నిత్యము నీ నీడలో,
మాటల
జీవింతును నిత్యము నీ నీడలో, జీవింతును నిత్యము నీ నీడలో, జీవింతును నిత్యము నీ నీడలో, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో. మాట చెప్దాం, జీవింతును నిత్యము ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరం, జీవింతును నిత్యము ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా. అందరూ ప్రార్థన చేసుకు. ఆయన మంచి గుణము కలిగిన వాడు, సంపన్ను, స్తుతికి వారు అర్హుడు. సాక్ష్యం చెప్తే బాగుండేది, రెండు మాటలైనా సరే.
రైట్. సహోదరి జీవితంలో దేవుడు చేసిన కార్యంకై దేవునికి మహిమ కలుగును గాక.
సహోదరి జీవితంలో దేవుడు చేసిన కార్యంకై దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఇంకెవరైనా ఉన్నారా?
ఎవరైనా ఉన్నారా?
అంజీ నాన్న నువ్వు కూడా రెండు మాటలు చెబితే బాగుండేది కదా.
అంజనా నువ్వు కూడా మాటలు చెప్తే బాగుండేది కదా.
ఎవరి సాక్ష్యం వాళ్ళే చెప్పాలి కదక్క, ఎవరి వాళ్ళే చెప్పాలి.
ఎవరి సాక్ష్యం వాళ్ళే చెప్పాలి కదక్క, ఎవరి వాళ్ళే చెప్పాలి.
రైట్, మంచిది ప్రియులారా,
రైట్, మంచిది ప్రియులారా,
పాట పాడదాం. మన దేవుడు ఎలాంటి వాడంటే మారని వాడు.
పాట పాడదాం. మన దేవుడు ఎలాంటి వాడంటే మారని వాడు.
చెప్పండి, ఎలాంటి వాడు?
చెప్పండి, ఎలాంటి వాడు?
ఎప్పుడు అలానే ఉంటాడు.
ఎప్పుడు అలానే మనుషులు ఏం చేస్తూ ఉంటారు?
మనుషులు ఏం చేస్తూ ఉంటారు? మారుతూ ఉంటారు.
మారుతూ ఉంటారు.
బాగున్నప్పుడు బాగుంటారు, చెడిందనుకో,
బాగున్నప్పుడు బాగుంటారు, చెడిందనుకో
మొన్న ఒక ఇల్లు తగలబడుతుంది, సారీ గడ్డి వాము తగలబడుతుంది.
మొన్న ఒక ఇల్లు తగలబడుతుంది, గడ్డి వాము తగలబడుతుంది.
ఆ గడ్డి వాము తగలబడుతుంటే అందులో రెండు తాసుపాములు ఉన్నాయంట.
ఆ గడ్డి వాము తగలబడుతుంటే అందులో రెండు తాసుపాములు ఉన్నాయి.
ఒక తాసుపాము ఏమో మగది, ఒక తాసుపాము ఏమో ఆడది.
ఒక తాసుపాము ఏమో మగది, ఒక తాసుపాము ఆడది.
ఆడి మగ ఉండవా?
ఆడి మగ ఉండవా?
రెండు ఉన్నాయంట. ఆ గడ్డి వాములో ఉంటే ఆడది ఎట్లా కట్ల మగదనుకుంటా, మగదు తప్పించుకొని బయటకు వచ్చిందంట.
రెండు గడ్డి వాములో ఉంటే ఆడది ఎట్లా కట్ల మగదనుకుంటా, మగది తప్పించుకొని బయటకు వచ్చిందంట.
ఆ గడ్డి వాములో మొత్తానికి ఏం సంగతో ఒకటి తగలబడుతుంది.
ఆ గడ్డి వాములో మొత్తానికి ఒకటి తగలబడుతుంది.
ఆ పాము తగలబడతా ఉంటే ఈ పాము వెళ్ళిపోట్లా, తోక మీద అలా లేచి నిలబడి చూస్తుంది.
ఆ పాము తగలబడతా ఉంటే ఈ పాము వెళ్ళిపోట్లా, తోక మీద అలా లేచి నిలబడి చూస్తుంది.
దానికి వెళ్ళి అలా లేచి చూస్తుంది.
దానికి వెళ్ళి అలా లేచి చూస్తుంది.
పోటలా అది అక్కడ నిలబడి చూస్తూ ఉందంట కాసుకొని.
పోటలా అది అక్కడ నిలబడి చూస్తా ఉందంట కాసుకొని.
ఎందుకు చెప్తున్నాను ఇది?
ఎందుకు చెప్తున్నాను ఇది?
మాట్లాడండి.
మాట్లాడండి.
ఏందో అసలు ఎందుకు చెప్పాను ఈ పాము వ్యవహారం?
ఏందో ఎందుకు చెప్పాను ఈ పాము వ్యవహారం?
మాట్లాడరు.
మాట్లాడరు.
అనుకూలంగా ఉంటే బాగానే ఉంటుంది, తేడా వస్తే తాసుపాము లేచి నిలబడి చూస్తుందే.
అనుకూలంగా ఉంటే బాగానే ఉంటుంది, తేడా వస్తే తాసుపాము లేచి నిలబడి
అట్టుంటది మనుషుల మైండ్, మనుషుల మనసు, మనుషుల మైండ్ సెట్.
మనసు, Mind set.
కానీ మన దేవుడు అట్లాంటి వాడు కాదు, ఎప్పుడు ఒకలాగే ఉంటాడు.
కానీ మన దేవుడు అట్లాంటి వాడు కాదు, ఎప్పుడు ఒకలాగే ఉంటాడు.
స్తోత్రం. ఆయన మారడు.
స్తోత్రం. ఆయన మారడు.
నన్ను ఫస్ట్లో ప్రేమించాడే, ఫస్ట్లో ఎప్పటికీ నన్ను అట్లాగే ప్రేమిస్తానే ఉన్నాడు.
నన్ను ఫస్ట్లో ప్రేమించాడే, ఫస్ట్లో ఎప్పటికీ నన్ను అట్లాగే ప్రేమిస్తానే ఉన్నాడు.
మరి నేను ఆయన్ని గాయాలు పెట్టట్లేదా, ఆయన బాధ కలిగించట్లేదా, ఇబ్బంది పెట్టట్లేదా అంటే నా వల్ల ఎక్కడో చోట ఆయనకి ఇబ్బంది జరుగుతూనే ఉంటుంది.
నేను ఆయన గాయాలు పెట్టట్లేదా, ఆయన బాధ కలిగించట్లేదా, ఇబ్బంది పెట్టట్లేదా అంటే నా వల్ల ఎక్కడో చోట ఆయనకి ఇబ్బంది జరుగుతూనే ఉంటుంది.
ఆయన ప్రేమలో మార్పు లేదు.
ఆయన ప్రేమలో మార్పు లేదు.
స్తోత్రం.
స్తోత్రం.
మన వల్ల ఇబ్బంది అయిందనుకో, నా వల్ల మరీ మమ్మకి ఏమన్నా జరి ఏమన్నా ఇబ్బంది అనిపిస్తే వెంటనే నా మీద అనుకున్న ప్రేమ ఏమైపోద్ది?
మన వల్ల ఇబ్బంది అయిందనుకో, నా వల్ల మరి మమ్మల్ని ఏమన్నా ఏమన్నా ఇబ్బంది అనిపిస్తే అంటే నా మీద అనుకున్న ప్రేమ ఏమైపోద్ది?
ఎగ్జాంపుల్ చెప్తున్నాలే,
ఎగ్జాంపుల్ చెప్తున్నాలే,
ఎట్లా ఎత్తు పల్లాలు ఉంటాయి మనుషుల్లో, కానీ దేవునిలో ఎక్కడ ఎత్తు పల్లాలు?
ఇట్లా ఎత్తు పల్లాలు ఉంటాయి మనుషుల్లో, కానీ దేవుళ్ళు ఎక్కడ ఎత్తు పల్లాలు ఒకేలా ఉంటాడు ఆయన మన మీద.
ఒకేలా ఉంటాడు ఆయన మన మీద. స్తోత్రం.
స్తోత్రం.
అందుకే ఈ పాట నేను పాడుకుంటా ఉంటాను.
అందుకే ఈ పాట నేను పాడుకుంటా ఉంటాను.
Welcome to Digital Gospel.
మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. సుడులైనా సుడిగుండాలైనా వెదలైనా వ్యాధి బాధలైనా మరుగై ఉండలేదు నీకు యేసయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. చప్పట్లు కొట్టొచ్చు గట్టిగా.